మూత్రం ఎక్కువగా నిలిపి ఉంచితే అది కిడ్నీలకి హానికరమా? మనకి చాలా మంది ఎంప్లాయీస్ కానీ స్టూడెంట్స్ కానీ పనిలో పడిపోయి యూరిన్ పాస్ చేయటం అనేది ఎక్కువ ఫ్రీక్వెంట్గా వెళ్ళరు, ఆపుకొని పని చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమైనా ఇబ్బంది జరుగుతుందా? ఇమీడియట్గా లేకపోయినా దీనివల్ల కొన్ని లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మూత్రము ఎక్కువగా ఆపుకోవటం వల్ల మూత్రం బ్లాడర్లో ఎక్కువ యూరిన్ స్టోర్ అవుతుంది, అంటే బ్లాడర్ స్ట్రెచ్ అవుతుంది. అలా అయినప్పుడు బ్లాడర్ యొక్క కాంట్రాక్షన్ కెపాసిటీ అనేది గ్రాడ్యువల్గా లాంగ్ టర్మ్లో తగ్గే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఎక్కువ యూరిన్ మళ్ళీ పాస్ చేయలేకపోవటము, పాస్ చేసిన కొన్ని యూరిన్ మిగిలిపోవటము, అలా యూరిన్ మిగిలిపోవటం వల్ల అక్కడ బ్యాక్టీరియా అవి అక్యూములేట్ అయ్యి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావటము, కొన్నిసార్లు వీటి వల్ల స్టోన్స్ ఏర్పడటం కూడా జరగవచ్చు. లాంగ్ టర్మ్ ప్రాబ్లం వల్ల ఇవి ఇట్లా యూరిన్ ఎక్కువ మిగిలిపోయి బ్యాక్ ప్రెషర్ చేంజెస్ వస్తాయి కొన్నిసార్లు, అంటే కిడ్నీల్లో వాపు రావటం, క్రమేణీ కిడ్నీస్ మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. అందుకని మనము ఎంత పనిలో ఉన్నా ఎవ్రీ త్రీ టు ఫోర్ అవర్స్కి ఒకసారి కంపల్సరీగా యూరిన్ పాస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనివల్ల మనము కొన్ని మేజర్ ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయొచ్చు. Thank you.